ఈరోజు మన వీడియో వచ్చేసి లాంగ్ ఫ్రాక్ కటింగు. ఫస్ట్ అయితే ఈ విధంగా ఫ్రాక్ను మొత్తం పరుచుకొని పొడవు అయితే తీసుకోవాలా. షోల్డర్ దగ్గర నుంచి కింది వరకు పొడవు ఎంత వచ్చిందో చూసుకొని మనం ఇక్కడ కరెక్ట్గా చివరి నుంచి తీసుకోవాలా. ఇక్కడ యాభై ఇంచులు వచ్చింది పొడవు. చూడండి, ఇక్కడ యాభై ఇంచులని నేను ఇక్కడ రాసుకున్నాను. తర్వాత వచ్చేసి బాడీ పొడవు పదమూడున్నర ఇంచులు వచ్చింది. చెస్ట్ లూజు పదహారు ఇంచులు వచ్చింది. చూడండి, ఇక్కడ పదహారు ఇంచులు వేసిన. కింద నడుము లూజు వచ్చేసి పదహైదు ఇంచులు. ఇప్పుడు నెక్ పొడవు వచ్చేసి ఆరు ఇంచులు వచ్చింది. ఇక్కడ నేను ఒక మీకు చూపించడం కోసం అయితే కొలిచిన బోట్ నెక్ అయితే పెడుతున్నా. చూడండి, ఇక్కడ లంగా పొడవు తీసుకుంటున్నా. బాడీ దగ్గర నుంచి నడుము దగ్గర నుంచి అయితే లంగా పొడవు వచ్చేసి ముప్పై ఎనిమిది వచ్చింది. ముప్పై ఏడు పెట్టాల, వన్ ఇంచు పైకి పెట్టమన్నారు. ఈ విధంగా అయితే కొలతలు తీసుకున్నా కదా. ఇది వచ్చేసి వైట్ లంగా బ్లౌజు లైనింగు, ఫ్లవర్స్ కలర్ అయితే బాడీకి తీసుకున్న క్లాత్. ఈ విధంగా రెండు మడతలుగా వేసుకొని ఫస్ట్ అయితే బాడీ కట్ చేసుకుందాం. పొడవు వచ్చేసి పదమూడున్నర. చూడండి, పొడవు వచ్చేసి మొత్తం టోటల్ యాభై ఇంచులు. బాడీ పొడవు పదమూడు, చెస్ట్ లూజు పదహారు, నడుము లూజు పదహైదు, నెక్ వచ్చేసి ఆరు ఇంచులు, లంగా పొడవు వచ్చేసి ముప్పై ఏడు. ఈ విధంగా మనం రాసుకున్న మెజర్మెంట్ ప్రకారం అయితే మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలా. చూడండి, ఇక్కడ మనకి బోట్ నెక్ కదా, ఏడు ఇంచులు అయితే పెడుతున్నాను నేను నెక్కి షోల్డర్ కలిపి. ఇక్కడ డౌన్ వచ్చేసి ఆమ్ రౌండ్ ఆరు ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా అయితే మళ్ళీ మనం మార్కింగ్ చేసుకోవాలా. ఇక్కడ చెస్ట్ లూజు పదహారు అంటే దాన్ని ఆఫ్ చేస్తే ఎనిమిది ఇంచులు వస్తుంది కదా. ఎనిమిది ఇంచులు తీసుకున్న తర్వాత రెండు ఇంచులు ఖర్చుకి అయితే వదిలిపెట్టుకోవాలి ఈ విధంగా. చూడండి, ఖర్చుకు రెండు ఇంచులు తీసుకున్నా నేను. ఈ విధంగా ఇప్పుడు బోట్ నెక్ తీసుకోవాలా. నాలుగు ఇంచులు తీసుకున్నాను. పొడవు నాలుగు ఇంచులు, వెడల్పు నాలుగు ఇంచులు తీసుకొని ఈ విధంగా బోట్ నెక్ మార్కింగ్ అయితే చేసిన. ఇక్కడ ఒక పావు ఇంచు అంతా మనం క్రాస్ తీసుకోవాలి షోల్డర్ దగ్గర, మనకు లేసుకొని ఉండకుండా ఉండడం కోసం. కరెక్ట్ మార్కింగ్ మీదనే మనము కటింగ్ అయితే చేస్తున్నా. ఇప్పుడు ఫ్రంట్ అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ని సేమ్ అదే విధంగానే మార్కింగ్ చేసుకుందాం. చూడండి, ఫ్రంట్ పార్ట్ పెట్టి బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నా. ఈ విధంగా మనకి కింద మార్క్ పడడం కోసం కొట్టి అలా చేసినామంటే మనకి కింద మార్కింగ్ పడుతుంది కదా. ఇప్పుడు ఇక్కడ చిన్నగా డైమండ్ షేప్లో నేను మార్క్ వేసిన కదా, ఇక్కడ వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్.
ఇక్కడ మనకు ఫ్రంట్ సైడ్ చంక లోతు వస్తుంది కదా, చంక లోతు అయితే ఒక హాఫ్ ఇంచు తీస్తున్నాను నేను. ఇది వచ్చేసి లైనింగు. ఇప్పుడు లంగా కట్ చేసుకుందాం. లంగా పొడవు తీసుకోవాలి ఫస్ట్. లంగా పొడవు వచ్చేసి ముప్పై ఏడు ఇంచులు ఉంది కదా. ఈ విధంగా మనకి క్లాత్ సరిపోతుందో లేదో నేను ఒకసారి చెక్ చేస్తున్నా ఫస్ట్ అయితే చూడండి. ఈ విధంగా సరిపోయింది కాబట్టి క్లాత్ ఈ విధంగా మొత్తం మళ్ళీ ఎంత వచ్చిందో చివరి నుంచి రౌండ్గా అంతే మెజర్మెంట్తో మార్క్ వేసుకోవాలా. ఈ విధంగా కరెక్ట్గా పైన నుంచి మనకి పొడవు ఎంత వచ్చిందో లెంత్ దాన్ని బట్టి మనం రౌండ్గా అంతే లెంత్ తీసుకొని మార్క్ వేసుకోవాలా. ఇప్పుడు ఆ మార్కింగ్ని కలుపుకుంటూ మార్క్ వేసుకున్న తర్వాత కటింగ్ అయితే చేయాలా. చూడండి, మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నా నేను, మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఇప్పుడు మార్కింగ్ మీదనే కటింగ్ చేసుకోవాలా రౌండ్గా. ఈ విధంగా అయితే లంగా లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి మనం అటు ఇటు తిరిగి అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు నడుముని కట్ చేసుకోవాలా. నడుము లూజ్ వచ్చేసి పదహైదు ఇంచులు కదా, దాన్ని సగంగా చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలా. చూడండి, ఇట్లా వచ్చింది మనకి కటింగ్ చేసిన తర్వాత. ఇవి రెండుగా తీసినాను వెడల్పుగా, ఇటు వచ్చింది రౌండ్. తర్వాత వచ్చేసి లైనింగ్ కట్ చేసుకుందాం. ఇప్పుడు నాలుగు మడతలుగా కట్ చేసుకున్నాము కదా లంగా. ఇది వచ్చేసి లైనింగ్ రెండు మడతలుగానే వేస్తున్నా. ఇక్కడ వచ్చేసి నడుము లూజు పదహైదు ఇంచులు కదా, ఇక్కడ పదహైదు ఇంచులకి కరెక్ట్గా నడుము లూజుని అయితే కొలుచుకోవాలా. కరెక్ట్గా మనకు మూలలు కరెక్ట్గా రావాలా సమానంగా. ఈ విధంగా చూసుకొని మనకి మార్కింగ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి టేప్ తీసుకొని మనకి కరెక్ట్గా పదహైదు ఇంచులు వచ్చిందో లేదో చూసుకోవాలి ఈ విధంగా.
లంగకైతే ఈ విధంగా నడుము లూజుని తీయలేదు, ఎందుకంటే అది క్లాత్ జారిపోతుంది కదా, లైనింగ్ మీద చూపిద్దామని చెప్పి. మామూలుగా అంటే లంగా తీసుకునేటప్పుడు నాలుగు మడతలు వేస్తాము కదా, అట్లా కాకుండా ఇది లైనింగ్ రెండు మడతలే వేసుకోవాలా. కరెక్ట్గా మన నడుము దగ్గర నుంచి కింది వరకు పొడవు తీసుకోవాలా. మనకు ముప్పై ఏడు ఇంచులు పొడవు తీసుకున్నాము కదా మెయిన్ క్లాత్, ఇక్కడ రెండు ఇంచులు తగ్గించి ముప్పై ఐదు ఇంచులు అయితే తీసుకోవాలా. ఈ ముప్పై ఐదుని పైన మూల దగ్గర నుంచి తీసుకున్నామంటే మనకి ఎంత వచ్చిందో కరెక్ట్గా మనకి రౌండ్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా పైన నుంచి తీసుకోండి, మనకి లెంత్ ఎంత ఉందనేది ఇక్కడ వరకు అయితే వచ్చింది కదా. ఇక్కడ రెండు పీసులు అయితే జాయింట్ చేసుకోవాలా. మనకి ఇక్కడ వరకు క్లాత్ ఉందో అక్కడ వరకు అయితే ఈ విధంగా రౌండ్గా మార్క్ వేసుకొని ఇక్కడ మళ్ళీ మనము కట్ చేసుకోవాలా. ఈ విధంగా మార్క్ వేసుకొని ఇక్కడ కట్ చేసిన ఈ పీసులని మనకి ఎక్కడైతే జాయింట్ పడుతుందో ఆ జాయింట్ దగ్గర ఈ పీసులను పెట్టి మళ్ళీ కొలుచుకొని కటింగ్ చేయాలా. చూడండి, ఇక్కడ కరెక్ట్గా వచ్చింది కదా, ఆ క్లాత్ని కట్ చేసేస్తున్నాం. కరెక్ట్ ఇక్కడ వరకు మనకి రౌండ్ వచ్చింది. ఇక్కడ రెండు పీసులు మనకి జాయింట్ పడుతుంది కదా, ఈ పీసు మనకి ఇక్కడ కట్ చేసిన ముక్కను తీసి ఆ మూలకి పెట్టేసుకోవాలా. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు మనకి మెయిన్ మెజర్మెంట్ మనం రౌండ్గా ఎంత తీసుకున్నామో అంతే పెట్టి మళ్ళీ ఇక్కడ మనకి అటు వరకు అయితే జాయింట్ పడిందో అక్కడ వరకు సేమ్ అదే మెజర్మెంట్ పెట్టి రౌండ్గా మార్క్ వేసుకోవాలా. మనకి ఇక్కడ వరకు వచ్చింది కదా క్లాత్, కరెక్ట్గా ఈ మార్కింగ్ని కలుపుకొని ఈ విధంగా ఈ చివరన కూడా ఇట్లా స్ట్రైట్గా మనకి మార్క్ వేసుకొని కట్ చేసేసుకుందాం. ఇది మనము లైనింగ్ కదా, నాలుగు మడతలు అవసరం లేదు, రెండు మడతలుగా తీసుకుంటే కూడా మనకి సరిపోతుంది. దీంట్లో ఇంకో క్లాత్ కూడా వేసుకోవచ్చు. నేను రెండు క్లాత్ రెండు డబల్ మాత్రమే వేసిన నేను, అంటే మూడు లేయర్లు కూడా వేసుకోవచ్చు లోపల. చూడండి, ఈ విధంగా వచ్చింది కదా కింద రౌండ్. ఇప్పుడు నడుమును కట్ చేసుకుందాం. ముందుగా మార్క్ వేసినాం కదా, ఆ మార్కింగ్ మీదనే నడుముని కట్ చేసేసేయాల. చాలా రోజుల నుంచి అయితే అడుగుతున్నారు లాంగ్ ఫ్రాక్ పెట్టక, కానీ నాకు టైం లేక ఈరోజైతే స్టార్ట్ చేసిన. చూడండి, ఇక్కడ మనకి నడుము లూజ్ వచ్చేసి పదహైదు ఇంచులు రావాలా. ఖర్చు ఒక హాఫ్ ఇంచు పదహైదున్నర తీసుకున్నామంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది.
మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఎక్కడ జాయింట్ ఉందనేది మనం చూసుకొని కరెక్ట్ ఆ ప్లేస్లోనే మనం ఈ రెండు ముక్కల్ని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ కూడా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బాడీ అయిపోయింది, లంగా అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి మీకు లెంత్ చూపించలేదు, అది వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ ఉంది. ఇక్కడ నేను అంబ్రెల్లా హ్యాండ్స్ కట్ చేయాలని చెప్పి నేను హ్యాండ్స్ని అయితే కొలచలేదు. ఈ విధంగా నేను పేపర్ ద్వారా అయితే కట్ చేస్తున్నా. ఇక్కడ ఐదు ఇంచులు హ్యాండ్స్ తీసుకుంటున్నా పొడవు. ఐదు ఇంచులకు రెండు ఇంచులని ఎగస్ట్రా తీసుకోవాలా. కరెక్ట్గా ఏడు ఇంచులు. ఈ ఏడు ఇంచులని ఈ విధంగా మనం లంగా ఎలా ఏ విధంగా మార్క్ చేసినామో రౌండ్గా సేమ్ అదే విధంగా మార్క్ చేసుకొని రౌండ్ వచ్చేలాగా ఈ విధంగా మార్క్ చేసుకోవాలా. ఇప్పుడు ఈ మార్కింగ్ కరెక్ట్గా చూసుకొని రౌండ్ మొత్తం కట్ చేసినామంటే మనకి గుండ్రంగా వస్తుంది. చూడండి, ఈ విధంగా మనకి సెంటర్కి మనం గుర్తు పెట్టుకోవాలా. మనం మడతేసినప్పుడు మనకు ఒక మూల వస్తుంది కదా, ఆ మూలని ఈ విధంగా మార్క్ వేసుకున్నామంటే మనము ఇది మనకి ఇక్కడ నుంచి మనము చే లూజుని తీసుకోవాలా, చంక లూజు. చూడండి, చంక లూజు ఎంత వచ్చిందో ఈ విధంగా డ్రెస్ కొలత తీసుకొని మనము వేసుకోవాలా. ఏడున్నర ఇంచులు వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఎనిమిది ఇంచులు పెట్టాలా. ఇక్కడ మనం బోట్ నెక్ అన్నప్పుడు లెంత్ ఎక్కువ పెట్టినాం కదా, అందుకోసం ఎనిమిది ఇంచులకి ఈ విధంగా మార్క్ వేసుకొని వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి మనం ఖర్చు కోసం. అంటే మొత్తం మనకి ఐదు ఇంచులు వస్తుంది. ఐదు ఇంచులను ఈ విధంగా రౌండ్గా మార్క్ వేసుకోవాలా. చూడండి, మొత్తం రౌండ్గా అయితే మనము మార్కింగ్ని చేయాలి. అట్లా కరెక్ట్గా మనం సెంటర్ గుర్తు ఎక్కడైతే పెట్టినామో ఆ గుర్తుకి కింద మనకి ఈ చంక రౌండ్ అనేది రావాలా. సెంటర్లో తీసుకోకూడదు, సెంటర్ కింద నుంచి ఒక ఏ వైపు అయినా సరే కింద నుంచి తీసుకోండి. ఇక్కడ మనకి చంక వచ్చేసి ఎనిమిది ఇంచులు రావాలి కదా. చూడండి, మనకి ఇక్కడ కరెక్ట్గా ఎనిమిది ఇంచులు వచ్చింది. మనం ఒక వైపే కొలుచుకోవాలన్నమాట, ఎందుకంటే హ్యాండ్స్ కొలిచేటప్పుడు చంక మనం ఒక వైపు నుంచే కొలిచినాం కదా, అందుకోసం కరెక్ట్గా సెంటర్ గుర్తు వరకు మనకి ఎనిమిది ఇంచులు రావాలి కదా, వచ్చింది. ఈ విధంగా మళ్ళీ మొత్తం మనము కట్ చేసుకోవాలా. ఈ విధంగా కొలుచుకొని మీరు కట్ చేసుకున్నారంటే మనకి చంకకి అతుకులు రాదనమాట, జాయింట్ పడదు. చూడండి, ఇక్కడ నాలుగు లేయర్లు వచ్చింది. ఇక్కడ రెండు లేయర్లను సపరేట్గా తీసుకుంటున్నా. అంటే ఈ అంబ్రెల్లా హ్యాండ్స్ వచ్చేసి రెండు లేయర్లతో కట్ చేసిన నేను. ఇక్కడ రెండు లేయర్లని ఒకటిన్నర ఇంచుకైతే నేను ఈ విధంగా మార్క్ చేస్తున్నా. చూడండి, ఈ విధంగా ఇక్కడ వరకు మనము కట్ చేసేయాల.
ఒక లేయర్ పెద్దగా ఒక లేయర్ చిన్నగా వస్తుంది కదా. ఇట్లా ఒకటిన్నర ఇంచులు తీసినామంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, మీకు అర్థమవుతుంది కదా ఇక్కడ. ఇప్పుడు రెండు లేయర్లు కదా, ఒక లేయర్ని తీసి ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలా. ఇక్కడ కదులుతుంది కదా క్లా పేపరు, అందుకోసం నేనైతే సెల్లు పెట్టి దాని మీద కట్ చేస్తున్నా. ఇట్లా రౌండ్గా కట్ చేసేటప్పుడు మనకు కదిలితే క్రాస్ వస్తాయి కదా, అందుకోసం సింపుల్గా అయితే కట్ చేసుకోవచ్చు అంబ్రెల్లా హ్యాండ్స్. చూడండి, హ్యాండ్స్ కూడా అయిపోయింది కదా, మొత్తం అయితే కట్ చేసిన నేను.